తెనాలిలో ఒక మూడు మంచి సూపర్ properties అయితే సేల్కి వచ్చినాయండి. సో ఈ మూడు properties సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, మన ఫస్ట్ ప్రాపర్టీ అండి. ఇది ఒక 2bhk flat అండి. లొకేషన్ వచ్చేసి తెనాలి నుండి బుర్రిపాలెం వెళ్ళే రోడ్లో అయితే వస్తుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. ఇది మొత్తం వచ్చేసి 1114 ఎస్ఎఫ్టీతో వస్తుందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మీరు చూడొచ్చు, ఫ్లాట్ అయితే కనుక ప్రజెంట్ ఇది ఆక్షన్లో ఉందండి. మనకి లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దదండి. సో అన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి అపార్ట్మెంట్లో, ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. మీరు కింద సెల్లార్ చూడొచ్చు, చాలా స్పేషియస్గా వచ్చిందండి. సెల్లార్ కూడా చాలా బాగుంది. సో ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే 35 లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. 35 లక్షలు అనేది ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్, మీరు గుర్తుంచుకోవాలండి. ఇది మీరు ఏరియా కూడా చూడొచ్చు, మెయిన్ రోడ్కి పక్కనే ఉందండి అపార్ట్మెంట్ కూడా. అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా బాగుంది. తెనాలి నుండి బుర్రిపాలెం వెళ్ళే రోడ్లో మెయిన్ రోడ్కి పక్కనే వస్తుంది అపార్ట్మెంటు. 35 లక్షలు స్టార్టింగ్ ప్రైస్. మీలో ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. సో మనకి లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 10వ తారీఖు కానీ లాస్ట్ డేట్ ఇది ఆక్షన్లో. వెంటనే మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఈ ప్రాపర్టీ సంబంధించి అన్ని వివరాలు చెప్తామండి. అలాగే మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. చూడొచ్చు, మన రెండో ప్రాపర్టీ అండి. ఇది కూడా ఒక 2bhk and 3bhk flats అయితే సేల్కి వచ్చినాయండి ఈ అపార్ట్మెంట్లో. అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇదైతే. ఇది కూడా మనకి సేమ్ తెనాలి నుండి బుర్రిపాలెం వెళ్ళే రోడ్లు అయితే వస్తుందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 6 ఫ్లాట్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి 3bhk flat ఉందండి. 5 2bhk flats అయితే మనకి సేల్కి వచ్చినాయండి. ఈ ఫ్లాట్స్ అన్నీ కూడా అండి 2, 3, 4, 5 ఫ్లోర్స్లో అయితే ఉన్నాయండి. అపార్ట్మెంట్ చూడండి, చాలా పెద్దండి. కింద సెల్లార్ కూడా చూడొచ్చు, పార్కింగ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. ఇంకా వీటి ప్రైస్ విషయానికి వస్తేనండి, 2bhk flat వచ్చేసి మనకి 14 లక్షల నుంచి స్టార్టింగ్ అండి. అలాగే 3bhk flat వచ్చేసి 19 లక్షల నుంచి స్టార్టింగ్ అండి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైజెస్ అండి. బ్యాంక్ ఆక్షన్లో మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు అపార్ట్మెంట్ చూడవచ్చు, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. తెనాలి నుండి బుర్రిపాలెం వెళ్ళే రోడ్లో వస్తుందండి. సో properties అన్నీ కూడా అండి చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఆపర్చునిటీ మళ్ళీ మళ్ళీ రాదండి. 2bhk flat అయితే 14 లక్షలు అండి, అసలు చాలా తక్కువ రేటుకి వస్తుంది. మన